హాయ్, అందరికీ నమస్కారం. లైఫ్లో చిన్న చిన్న భయాలను తొలగించుకుంటూ అన్నీ ఒక్కటేసారి కాదు, ఒక్కొక్కటి ఒక్కోసారి. అందులో భాగంగా ఈరోజు ఇలా అక్కడ ట్రాఫిక్ ఫ్లో తక్కువగా ఉన్న, జీబ్రా క్రాస్ లేకున్నా క్రాస్ చేయొచ్చు, అయినా సరే కావాలని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ తీసుకొని రోడ్డుకి మరోవైపు వెళ్ళడం కూడా ఒక గెలుపు నాకు. ఇక్కడ టేబుల్ పైన ఒక్కసారి గమనించండి, ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఉంది. ఈ రెస్టారెంట్ చూడండి, ఎవరైనా ఉన్నారా? మేము రీచ్ అయ్యే టైము అది బ్రేక్ఫాస్ట్ కాదు, లంచ్ కాదు, ఎటు కాకుండా రీచ్ అయ్యాము. ఏముంటాయి అని ఒకటి రెండు కిచెన్స్ చూసాము, అంతటా శాండ్విచే ఉంది. సో ఫైనల్గా అయితే ఇక్కడ వచ్చాము. ఇక్కడ అడిగితే కూడా శాండ్విచే ఉంది అని చెప్పారు. అయితే సార్ మీకు కావాలంటే రోటీ ఆర్ ఫ్రైడ్ రైస్ చేసిస్తాము అని చెప్పి స్పెషల్గా అలా అడిగి మరీ ఆర్డర్ చేయించుకున్నాము, రోటీ అండ్ దాల్. ఇంకా వేరే ఐటమ్స్ దొరకడానికి అవకాశం లేదు, కానీ ఆ దాల్ అయితే చాలా బాగుంది. మా అమ్మాయి మాత్రం శాండ్విచ్ కావాలని తను ఆర్డర్ చేసుకుంది. ముందు వీడియోలో చెప్పినట్టు అలా జిడ్డు కృష్ణమూర్తి ఫిలాసఫీతో నడుస్తున్న ఒక స్కూల్కి అడ్మిషన్ తీసుకోము అని తెలిసినా వెళ్ళి కలవడం ఒక అచీవ్మెంట్. అలాగే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కడం కూడా ఒక అచీవ్మెంట్ నాకు. Thank you for watching.